ఎన్నికల విధులు నిర్వహించే ప్రభుత్వ ఉద్యోగులు పోస్టల్ బ్యాలెట్ ను వినియోగించుకోవాలని జిల్లా జాయింట్ కలెక్టర్ రాహుల్ కుమార్ రెడ్డి తెలిపారు. నంద్యాల మున్సిపల్ హైస్కూల్ నందు ఏర్పాటు చేసిన పోస్టల్ బ్యాలెట్ పోలింగ్ కేంద్రాన్ని జిల్లా జాయింట్ కలెక్టర్ రాహుల్ కుమార్ రెడ్డి సోమవారం పరిశీలించారు. ఈ నెల 6, 7, 8వ తేదీలలో నిర్వహించే పోస్టల్ బ్యాలెట్ ను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఎన్నికల విధుల్లో పాల్గొంటూ దరఖాస్తు చేసుకున్న వారందరికీ పోస్టల్ బ్యాలెట్ సౌకర్యం ఉందన్నారు. ఎన్నికల విధులు నిర్వహించే సిబ్బందికి ఎక్కడైతే ట్రైనింగ్ నిర్వహిస్తున్నారో అక్కడే ఓటు హక్కు వినియోగించుకునే విధంగా ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఇతర ప్రాంతాల్లో ఉన్న సిబ్బందికి డ్యూటీ ఆర్డర్ ఉండి ఫామ్ 12D ఇవ్వకపోతే ఈ నెల 8వ తేదీ ఆయా ప్రాంతాలకు వెళ్లి పోస్టల్ బ్యాలెట్ వేసుకునే సౌకర్యం కల్పించినట్లు తెలిపారు. నంద్యాల జిల్లా వ్యాప్తంగా 4800 మంది దరఖాస్తు చేసుకున్నట్లు తెలిపారు. ఇతర జిల్లాల నుంచి 3700 మంది దరఖాస్తు చేసుకోవడం జరిగిందని పేర్కొన్నారు.
సో ఈ విధంగా మన దగ్గర ఫామ్ 12 వచ్చి మన జిల్లా వాళ్ళు అయితే మనమే పోస్టల్ బ్యాలెట్ ఇంకా అరేంజ్ చేసుకున్నాము. వేరే జిల్లాల వాళ్ళు అయితే నేటివ్ వాళ్ళకి అక్కడికి ఫామ్ 12 పంపించి అక్కడ నుంచి మనం పోస్టల్ బ్యాలెట్ తెచ్చుకోవడం జరిగింది. ఈ విధంగా దాదాపు మనకి ఒక 4800 మన నంద్యాల కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఒక 3600, 3700 దాకా నంద్యాల విత్ ఇన్ the district మనకు ఈ అలొకేషన్ అనేది జరిగింది. ఒక 1000 మంది దాకా, 950 దాకా మనకు అవుట్ సైడ్ the district వాళ్ళు కూడా మనకు అప్లై చేసుకున్నారు. వాళ్ళకి ఫామ్ 12 అక్కడికి పంపించి వాళ్ళ పోస్టల్ బ్యాలెట్ కూడా రిసీవ్ చేసుకోవడం జరిగింది. సో మీరు గమనించినట్లయితే అదర్ డిస్ట్రిక్ట్స్కి కట్ ఆఫ్ డేట్ అప్పుడు 26 అని పెట్టుకున్నాము. సెంట్రల్ ఎక్స్చేంజ్ జరిగింది విజయవాడలో. అప్పటి వరకు వచ్చిన అప్లికేషన్స్ అన్ని విజయవాడకి తీసుకెళ్ళి ఆ అప్లికేషన్ బేసిస్లో పోస్టల్ బ్యాలెట్ మనం తీసుకోవడం జరిగింది. దాని బేసిస్లోనే వాళ్ళు లిస్ట్ ఇచ్చారు. ఇప్పుడు ఇక్కడ మనము మన జిల్లా వరకు అయితే మనము ఎటువంటి ఇబ్బంది లేకోకుండా సాఫీగా జరుగుతుంది. ఒకవేళ లిస్టులో వాళ్ళ పేరు లేని పక్షంలో, లిస్టులో వాళ్ళ పేరు లేదు, మేము ఓటు వేయలేమా అని వాళ్ళకి సందేహం ఉన్నప్పుడు మనం చెప్పేది ఏంటంటే మన జిల్లా వాళ్ళైనా బయట జిల్లా వాళ్ళైనా ఈరోజు, రేపు, ఎల్లుండి కూడా ఎక్కడ ఓటు ఉంటే అక్కడికి వెళ్ళి ఓటు వేసుకునే ఫెసిలిటీ కూడా ఉంది. సో అక్కడ రిజెక్ట్ చేసేదానికి స్కోప్ లేకోకుండా సిఓ గారి ఇన్స్ట్రక్షన్స్, ఈసీఐ నుంచి వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఎటువంటి పరిస్థితుల్లోనైనా వాళ్ళకి ఈ రోజు, రేపు, ఎల్లుండి వాళ్ళు అక్కడ ఓటర్గా ఉండి వాళ్ళ అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకెళ్తే ఖచ్చితంగా వాళ్ళ నేటివ్ కాన్స్టిట్యున్సీ.
హాయ్, హలో, అందరికీ నమస్కారం. నేను మీ పల్లవి గౌడ.
నేను మీ Akhil Shetty.
So don't forget to subscribe Nandyal Communications.